Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే చింతకాయ తొక్కు పెరుగు పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇది హీట్ అయ్యాక ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం కొంతమంది అయితే దీన్ని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా కూడా పచ్చడి చేసుకుంటారు, అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారాక కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీనిలో చింతకాయ తొక్కుని వేసుకోవాలి. మనకి చింతకాయ తొక్కులో ఆల్రెడీ సాల్ట్ వేసేసి ఉంటుంది, అందుకని మనం సపరేట్గా సాల్ట్ వేయనక్కర్లేదు. అలాగే కొంచెం పెరుగును కూడా వేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వరకు పెరుగును వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం పోపు అనేది రెడీ చేసేసుకోవాలి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో పోపు గింజలన్నిటిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని వేగించుకోవాలండి, లేదంటే పోపు అనేది త్వరగా మాడిపోతుంది. ఆల్రెడీ జీలకర్ర వేసేసి ఉంది కాబట్టి నేను ఇక్కడ ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు అయితే వేసుకున్నాను. ఎండుమిర్చిని తుంచి వేసేసుకొని కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి చింతకాయ తొక్కులో సాల్ట్, పసుపు ఉంటుంది కాబట్టి మళ్ళీ యాడ్ చేయనక్కర్లేదు. ఇక కొంచెం ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చింతకాయ తొక్కుతో పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. Please like, share and subscribe to our channel. Thank you.